B1 1:2 విద్యార్థులకు వెంటనే TSSPDCL second list వెంటనే, సెకండ్ లిస్ట్ వెంటనే, సెకండ్ లిస్ట్ వెంటనే. B1 B1.
ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి విద్యార్థులంతా జూనియర్ లైన్మెన్ కోసం ఎగ్జామ్ రాసినటువంటి మెరిట్ అభ్యర్థులు. వీళ్ళు సంబంధిత కోర్సులు పూర్తి చేశారు, ఆ తర్వాత ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు, పోల్ ఎగ్జామ్లో పాస్ అయ్యారు. కానీ ఇక్కడ మెరిట్ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. ఎందుకు అన్యాయం జరుగుతుందంటే, ఇక్కడ గతంలో ఇదే డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి 23,000 మంది ఆర్టిజన్స్ పేరుతో 23,000 మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ 20 మార్కుల వేటేజ్ ఇచ్చిన కారణంగా, 20 మార్కుల వేటేజ్ ఇచ్చిన కారణంగా మెరిట్ అభ్యర్థులందరూ కూడా వెనకబడిపోయారు. ఉదాహరణకి ఇక్కడ ఒక అభ్యర్థికి 40 మార్కులు వచ్చినాయి, కానీ ఆర్టీజన్ ఉన్నటువంటి అభ్యర్థికి 25 మార్కులే వచ్చినాయి. ఆ 25 మార్కులకి మళ్ళీ 20 మార్కులు కలిపిన కారణంగా అతను 45 మార్కులు అయినవి. ఇక్కడ 40 మార్కులు వచ్చిన అభ్యర్థి వెనకబడిపోయాడు. అంటే మెరిట్ అభ్యర్థులంతా వెనకబడిపోయారు. ఆర్టిజన్స్ మార్కులు ఇవ్వడంలో తప్పేమి లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా గత 10 సంవత్సరాలుగా ఇదే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. కానీ అలా మార్కులు కలిపిన కారణంగా మెరిట్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి డిపార్ట్మెంటులో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలలో 1:2లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ మాకు ఉద్యోగాలు ఇవ్వని వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. రెండో పాయింట్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా 390 మంది ఆల్రెడీ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి మళ్ళీ వాళ్ళని తాత్కాలిక బేస్ కింద 20,000 రూపాయలు ఇచ్చి తాత్కాలిక బేస్ కింద వాళ్ళని విధుల్లోకి తీసుకున్నారు. అదే 390 మంది రిటైర్మెంట్ వాళ్ళని కనుక తీసుకోకుండా వీళ్ళు 1:2లో ఉన్న అభ్యర్థులు కనుక ఉద్యోగ అవకాశాలు కల్పించుంటే మళ్ళొక 390 మందికి న్యాయం జరుగుతుంది. దానితో పాటుగా రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీ పోస్టులు కూడా ఉన్నాయి. కానీ ఖాళీలన్నిటి దృష్టిలో పెట్టుకొని ఆర్టిజన్స్ అనే వారికి 20 మార్కులు కలిపిన కారణంగా మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి 1:2లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ న్యాయం చేయాలని గత గవర్నమెంట్లో వినతి పత్రాలు ఇచ్చారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ వేడుకున్నారు, ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం నిరుద్యోగ ప్రభుత్వం, నిరుద్యోగుల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు అన్నిటిలో 1:2లో ఉన్నటువంటి మెరిట్ అభ్యర్థులందరికీ మాకు న్యాయం చేయాలని వాళ్ళ ఇందిరా పార్క్ కాడ వద్ద వీళ్ళు ఇవాళ ధర్నా నిర్వహిస్తున్నారు. కానీ ప్రభుత్వం వీళ్ళ గోసను అర్థం చేసుకొని ఆర్టిజన్స్కి 20 మార్కులు ఇచ్చిన కారణంగా మెరిట్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థికి మాకు అన్యాయం జరిగింది. ఆర్టిజన్స్ ఉన్నట్టు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళందరికంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎక్కువ మార్కులు వచ్చినాయి, అంతే కదా. ఆర్టిజన్స్ కనుక మీకు కనుక ఇవ్వకపోయి ఉంటే మీ అందరికి ఉద్యోగాలు వచ్చేది, అందరు మెరిట్లు వచ్చేవాళ్ళు. కానీ ఆర్టిజన్స్ అనే వాళ్ళకి 20 మార్కులు కలిపిన కారణంగా వీళ్ళకి అన్యాయం జరిగింది. సరే, వాళ్ళని కూడా పొట్టగొట్టొద్దని మేము అనట్లేం, వాళ్ళకు కూడా 20 మార్కులు కలిపారు కాబట్టి ఇచ్చారు కాబట్టి ఇక్కడ కొంత అన్యాయం జరిగింది. ఎట్లా అన్యాయం జరిగింది? నాన్ లోకల్ వాళ్ళకు కూడా లోకల్ కింద, అంటే లోకల్ వాళ్ళకి 95% మందికి లోకల్ వాళ్ళకి ఇవ్వాలా, కానీ కొంతమంది దొంగ సర్టిఫికెట్లు పెట్టి నానువులకి సర్టిఫికెట్ తెచ్చి ఈ జిల్లాలో చదవకపోయినా వేరే జిల్లాలో చదివిన వాళ్ళు, కొంతమంది ఆంధ్ర వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉద్యోగాలు పొందుతున్న సందర్భం మనకు కనబడతా ఉంది. కాబట్టి దొంగ సర్టిఫికేట్ స్టడీ కండక్ట్లు పెట్టి ఉద్యోగాలు పొందిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి పక్కన పెట్టాలా, వాళ్ళ స్థానంలో 1:2 ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలా. రిటైర్మెంట్ వాళ్ళని తీసుకోకుండా ఆ ఖాళీగా ఉన్న ఉద్యోగాలు మొత్తం 1:2లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ డిమాండ్లో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఇంటర్మీడియట్ అయిపోయినాక కోర్సులు చదివి మళ్ళీ ఎగ్జామ్ రాసి ఎగ్జామ్లో పాస్ అయ్యి మెరిట్ మార్కులు తెచ్చుకున్నారు. పోల్ ఎక్కడంలో కూడా ట్రైనింగ్ తీసుకొని పోల్ ఎగ్జామ్లో కూడా పాస్ అయ్యారు, అన్నిట్లో పాస్ అయినారు, మార్కులు ఉన్నాయి, కానీ ఉద్యోగం మాత్రం రాలేదు. కాబట్టి 1:2లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ గవర్నమెంట్లో ఉన్నట్టు ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నిటి కనుక భర్తీ చేస్తే వీళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి JLM యొక్క సమస్యలని 1:2లో ఉన్న అభ్యర్థుల యొక్క సమస్యలు వినండి, పిలిచి వాళ్ళతో మాట్లాడండి, ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల వాళ్ళకి తీసుకోండి. రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఆల్రెడీ జీతాలు తీసుకొని వాళ్ళంతా సర్వీస్ మొత్తం చేశారు, అటువంటి వాళ్ళకు మళ్ళీ ఇవ్వాల్సిన పని లేదు. కానీ రిటైర్మెంట్ వాళ్ళందరూ పక్కన పెట్టి 1:2లో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. కాబట్టి వచ్చే నోటిఫికేషన్లో ఆర్టిజన్స్కి 20 మార్కులు కలపకుండా వాళ్ళకు ఉద్యోగాలలో పర్సంటేజ్ ఇవ్వాలా. మార్కులు కలపకుండా ఆర్టిజన్స్ అనే వాళ్ళకి 20% ఉద్యోగాలు ఇస్తాం లేదా 30% ఉద్యోగాలు ఇస్తాం లెక్క పెడితే మిగిలిన 70% ఉద్యోగాలన్నా కొత్త వాళ్ళు రావడానికి అవకాశం ఉంది. కానీ 20 మార్కుల వెయిటేజ్ కాకుండా పర్సంటేజ్ ఇవ్వండి. 20% ఇస్తారా, 30% ఇస్తారా, లేదా 50% ఇస్తారో చెప్పండి. పర్సంటేజ్ వారీగా ఆర్టిజన్స్కి ఉద్యోగాల అవకాశాలు కల్పించండి. కానీ మొత్తం కూడా 20 మార్కులు కలిపేసి ఉన్న ఉద్యోగాలు మొత్తం వాళ్ళకి ఇస్తే ఇంకా 20 సంవత్సరాలైనా కూడా మెరిట్ అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉందంటే కనబడతలేదు. కాబట్టి ఈ సమస్యని వీళ్లకు న్యాయం చేయాలా, వాళ్ళకి న్యాయం చేయాలా?
ఆల్రెడీ ఉద్యోగం కూడా ఉంది వాళ్ళకి, ఆల్రెడీ ఉద్యోగం కూడా చేస్తున్నారు. 40,000 50,000 రూపాయల జీతాలు కూడా వస్తున్నారు. 10 ఏళ్ల పాటు పనిచేస్తారు కాబట్టి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేశారు, రెగ్యులర్లోనే ఉన్నారు. మీ గవర్నమెంట్ ఉద్యోగాలకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, భరోసా ఉంది. భరోసా ఉన్నప్పుడు మీకు 20% 30% ఉద్యోగాలు ఇవ్వడంలో తప్పేం లేదు. కానీ 20 మార్కులు కలిపిన కారణంగా మొత్తం ఉద్యోగాలు ఆర్టిజన్స్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యకి పరిష్కారాన్ని కనుగొనండి. అంటే ఇలా పర్సెంటేజ్ వారీగా ఉద్యోగాలు విభజన జరిగితే మెరిట్ ఉన్నట్టు అభ్యర్థులందరికీ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటుగా రిటైర్ అయిన వాళ్ళందరినీ పక్కన పెట్టి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని వీళ్ళ తరపున ఒక నిరుద్యోగ ఉద్యమ నేతగా నేను ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. వీళ్ళతో చర్చలు జరపండి, వీళ్ళ సమస్యను ఎమ్మటే పరిష్కారం చేయాలని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. Thank you.
నా పేరు రంగారెడ్డి రమేష్ సార్. నేను 1:2లో టీఎస్ఎస్పీడీసీఎల్ పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి నా ఫ్రెండ్స్ కావచ్చు, నా తోటి విద్యార్థులు కావచ్చు, టీఎస్ఎస్పీడీసీఎల్లో జరిగినటువంటి నోటిఫికేషన్ 2/2/2024 నోటిఫికేషన్ వచ్చింది సార్. 1553 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో 1300 పోస్టులు ఫిలప్ అయినాయి సార్. బ్యాక్లాగ్ పోస్టులు 184 పోస్టులు బ్యాక్లాగ్ ఉన్నాయి సార్. రిటైర్మెంట్ అయిన పోస్టులు 394 ఉన్నాయి సార్. అవి ఇవి కలుపుకుంటే దాదాపు 600 పోస్టులు ఎస్పీడీసీఎల్ పరిధిలో ఖాళీగా ఉన్నాయి సార్. అయితే మా యొక్క మెయిన్ డిమాండ్ ఏంటంటే ఎస్పీడీసీఎల్ పరిధిలో మేము ఆల్రెడీ వెల్ క్వాలిఫైడ్, బోనోఫైడ్స్, సర్టిఫికెట్లు అన్ని డిపార్ట్మెంట్ దగ్గరనే ఉన్నాయి సార్. కాబట్టి మా యొక్క డిమాండ్ ఏంటంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళను గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల వల్ల 58 ఏళ్ళు ఉన్నటువంటి ఏజ్ను 61 సంవత్సరాలకు పెంచడం వల్ల మా ఉద్యోగాలు ఆల్రెడీ 3 ఏళ్ళు మా సర్వీస్ పోయింది. గతం గతహార నాయన అనుకొని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ ప్రభుత్వాన్ని మమ్మల్ని ఆదుకుంటున్నామంటే అట్లనే నడుస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుందంట అని చెప్పేసి మేము ఈరోజు పోలీస్ ప్రొటెక్షన్ తోటి డీసీపీ కమిషనర్ ఆఫీస్ తోటి పర్మిషన్ తీసుకొని ఈరోజు దాదాపు మా 300 కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి సార్. కారణం ఏంటంటే డిపార్ట్మెంట్లో మిగిలిన పోస్టులు సెకండ్ లిస్ట్ ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాలని మా యొక్క మెయిన్ డిమాండ్ సార్. కాబట్టి ఆల్రెడీ మేము వెల్ క్వాలిఫైడ్ సార్. ఇగో నా దగ్గర ఉన్నటువంటి రిసిప్ట్ కూడా నేను చూపించగలుగుతున్నాను. ఏంటంటే ఆల్రెడీ రంగారెడ్డి డిస్టిక్లో ఇగో నా ర్యాంకు 157 సార్. మేము ఆల్రెడీ వెల్ క్వాలిఫైడ్. డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి letter issued by JLM already మాకు వచ్చినాయి. మాకు రావాల్సింది ఏంటంటే ఆర్డర్ కాపీస్ రావాలి, సెకండ్ లిస్ట్ రావాలి. మేము ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని గవర్నమెంట్ పట్టించుకుంటలేదు. ఆల్రెడీ సెక్రటరీకి వెళ్ళినాం, సిఎండి ఆఫీస్కి వెళ్ళినాం, ప్రజాభవన్కి వెళ్ళినాం, డిప్యూటీ సీఎంని కలిసినాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వంలో నేను ఒక నిరుద్యోగాన్ని తెలియజేస్తున్నాను, మాకు న్యాయం చేయండి. మిగిలినటువంటి పోస్టులు రిటైర్మెంట్ అయిన వాళ్ళను ఏ చట్టం ప్రకారం మీరు కంటిన్యూషన్ చేస్తున్నారని నేను సీఎండి సార్ని అడుగుతున్నా. ఆరు విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క రాజమల్లు సార్ను కూడా నేను అడగడం జరుగుతుంది. దయచేసి అయ్యా సీఎం గారు, భట్టి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు, సీఎండి గారు, TSSPDCL CMD Musharraf Ali Farooq Tahir sir గారిని మేము అడగడం ఏమైందంటే, ముషారఫ్ అలీ సార్ని అడగడం ఏంటంటే ఎక్కడికి పోయినా మాకు రెస్పాన్స్ లేదు సార్. మేము సెక్రటరీకి తిరిగినాము, ఆల్రెడీ బట్టి సార్ కూడా లెటర్ ఇచ్చినాము సెక్రటరేట్ సచివాలయంలో. ఆల్రెడీ మళ్ళీ ఇంకొకసారి సీఎండి కూడా లెటర్ ఇచ్చినాము, కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదు సార్. దయచేసి మేము చేతులెత్తి వేడుకుంటున్నాం. ఎందుకంటే 1:2 లిస్టు తీయండి సార్. అక్కడ సబ్ స్టేషన్లు పేలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, మ్యాన్ పవర్ లేక డిపార్ట్మెంట్ విలవిల కొట్టుకుంటుంది. కాబట్టి నిరుద్యోగులమైన మేము ఇగో సెకండ్ లిస్టు నా డిస్ట్రిక్ట్ నుంచి నేను 157 ర్యాంక్, ఇక్కడ ఉన్నటువంటి నా తోటి మిత్రులు 300 కుటుంబాలు ఈరోజు రోడ్ల మీద పడ్డే రేవంత్ అన్న, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని ఆదుకోవాలని మన మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వంలోనైనా గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు అరికట్టి సెకండ్ లిస్ట్ ఇచ్చి గురుకుల టీచర్లే కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఎవరికైతే గ్రూప్ 4 విద్యార్థులకు కావచ్చు, 1:2 నుంచి 3 నిష్పత్తికి పోయి జాబులు ఇస్తారు. మరి మేమేం పాపం చేసినాం ఈ డిపార్ట్మెంట్కి? ఈ విద్యుత్ ఉద్యోగుల మేము డిపార్ట్మెంట్కు పాపం చేసినామా? కాబట్టి రేవంత్ అన్నను మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. మేము ఒక బిడ్డలుగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్పిడిసిఎల్ ఇటు ఎస్పీడీసీఎల్ కావచ్చు, ఎన్పిడిసిఎల్ కావచ్చు, రెండు ఒకటి డిస్కమ్స్, ట్రాన్స్కో జెన్కో పెద్ద సంస్థ. ఈ ఎస్పీడీసీఎల్లో మిగిలినటువంటి పోస్టులు 600 పోస్టులు ఉన్నాయి సార్. రిటైర్మెంట్ అయిన పోస్టులు 184, రిటైర్మెంట్ అయిన పోస్టులు 400, దాదాపు 553, 600 పోస్టులు ఉన్నాయి. ఇది ఎన్నోసార్లు బట్టి సార్ దృష్టికి తీసుకుపోయినాం, చూసి అక్కడ తూతు మంత్రంగానే వ్యవహరిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ మేల్కొని మా నిరుద్యోగుల పక్షాన మీరున్నారు కాబట్టి గత ప్రభుత్వాన్ని మేమే గద్దెదించడం జరిగింది. ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం చేయండి. ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ చౌరాసాల 5 రూపాయలు అన్నం తినుకుంటా 2 2 నెలలు కోచింగ్ తీసుకున్నాం సార్. తర్వాత కోచింగ్ తీసుకున్న తర్వాత ఎంతో మందిని ఎగ్జామ్లో ఓడగొట్టి మెరిట్ లిస్ట్లో వచ్చినాం, సెకండ్ లిస్ట్లో. ఆ తర్వాత పోల్ క్లైంబింగ్కి 10-10 వేలు పెట్టి ఎన్పిడిసిఎల్ ఎస్పీడీసీఎల్ విద్యార్థులం పోల్ క్లైంబింగ్ కోచింగ్ కూడా తీసుకున్నాం. ఆల్రెడీ పోల్ క్లైంబింగ్ కోచింగ్ తీసుకున్న తర్వాత ఎంతో మంది స్తంభం ఎక్కి పరీక్షల్లో వాళ్ళందరినీ దాటకొట్టేసి మేము ముందరికి రావడం జరిగింది. ఆ తర్వాత సెకండ్ లిస్ట్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం సార్. దాదాపు 600 కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. రేవంత్ అన్న, మీరు మాకు ఉద్యోగాలు ఇచ్చి మాకు సెకండ్ లిస్ట్ ఇచ్చి మాకు ఆదుకున్నారని నమస్కరించి ఈ సభాముఖంగా మాకు మద్దతు తెలిపిన అశోక్ సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Good afternoon sir. Sir, ఇక్కడ కూర్చున్న వాళ్ళ TS SPDCL JLM candidate sir, 1:2 candidates sir. ఏదైతే మేము గత ప్రభుత్వం చేసిందో ఈ ప్రభుత్వం కూడా మాకు అన్యాయం చేస్తుంది సార్. సో కాబట్టి మేము ధర్నా చౌక్ దగ్గర అశోక్ సార్ తోటి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము ధర్నా చౌక్ దగ్గర రావాల్సి వచ్చింది సార్. సో ఎందుకు సార్ అంటే మేము ఆల్రెడీ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యాము, ఎగ్జామ్ అయిపోయింది. సో పోల్ టెస్ట్ కూడా అయిపోయింది సార్. సో మా సర్టిఫికేట్ కూడా గత ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో టీఎస్ఎస్పీడీసీఎల్ ఆ డిపార్ట్మెంట్ ఎస్సీ ఆఫీస్లో ఉన్నాయి. సో మాకు న్యాయం చేయాలని చెప్పి 1:2 సెకండ్ లిస్టు కోసం మేము సో ఆల్రెడీ ప్రజాపాలన దగ్గర ఇచ్చాము. సో డిప్యూటీ సార్ని కూడా ఇచ్చాము. సో సిఎండి సార్ని కూడా ఇచ్చాము. ఏదైతే విద్యుత్ సంస్థ ఉందో ఆ సంస్థలో ఎవరు మాకు పట్టించుకోకుండా అయింది. కాబట్టి ఈరోజు మేము ధర్నా చౌక్ దగ్గర వచ్చి ధర్నా చేయాల్సి వస్తుంది సార్. ఎందుకు అంటే సో ఆల్రెడీ రిటైన్ అయిన వాళ్ళని కూడా మళ్ళీ రిటైన్ చేస్తుండు. సో 1 year extend చేస్తుండు. అది ఏ విధంగా న్యాయం? So already CS secretary sir, chief secretary madam కూడా ఆల్రెడీ ఆర్డర్ జియో పాస్ చేసింది. ఏమని? సో ఏదైతే రిటైర్మెంట్ అయిపోయారో వాళ్ళని వెంటనే రిమూవ్ చేసేయాలి. కాకుండా టీఎస్ఎస్పీడీసీఎల్ ఏం చేస్తుందంటే మళ్ళీ 2025 వరకు మార్చి 31 ఎక్స్టెండ్ చేసింది. సో అది ఏ విధంగా న్యాయం అంటే మేము ఆల్రెడీ క్వాలిఫై అయిన వెల్ క్యాండిడేట్స్ ఉన్నాం, ఫిజికల్గా క్వాలిఫై అయినాం. సో మాకెందుకు లిస్టు తీయకుండా వాళ్ళని ఎందుకు రిటర్న్ చేసుకుంటారు మళ్ళీ? సో నిరుద్యోగులు ఎన్ని సంవత్సరాల వరకు మేము నిరుద్యోగులుగా బయట తిరగాలి? బయట మా ఫ్యామిలీలు మా ఏ విధంగా మేము రోడ్ల మీద బతకాలి సార్? సో దీనికోసం మాకు సెకండ్ లిస్టు తీయాలని చెప్పి ఈరోజు ధర్నా కూర్చున్నాం సార్. ఎక్కడైతే ఈ డిస్టిక్లు 15 డిస్టిక్లు టీఎస్ఎస్పీడీసీఎల్ కింద ఉండేయో ఆ డిస్టిక్లు ఎన్ని అయితే పోస్టులు మిగిలినాయో ఆ మిగిలిన పోస్టులు మళ్ళీ రిటర్న్ పోస్టులు అన్ని పోస్టులు సెకండ్ లిస్టు తీయాలని చెప్పి మేము ధర్నా చౌక్ దగ్గర ధర్నా కోసం వచ్చాం సార్. అదే మేము సిఎండి సార్ని, అదే మళ్ళీ డిప్యూటీ సీఎం సార్ని, ఆర్ సీఎం సార్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు న్యాయం చేయాలి. సో ఏదైతే అన్యాయం జరిగిందో గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో కూడా మాకు న్యాయం చేయాలి. ఆల్రెడీ మేము ప్రజాపాలన ఇచ్చాము, అన్ని ఆఫీసులు తిరుగుకుంటూ వచ్చాము, మాకు ఎవరు ఏ విధంగా రెస్పాండ్ ఇస్తలేరు. కొన్ని డిపార్ట్మెంట్ దగ్గర వెళ్తే మాకు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు. సచివాలయం దగ్గర వెళ్తే JLM candidates ఎందుకు వస్తున్నారు అని చెప్పి ఎలగొడుతున్నారు. సో ఏ విధంగా మేమైనా మోసం చేశామా, ఏమైనా మేము ఇది చేశామా? కాదు కదా. మేము నిరుద్యోగులం, మాకు రైట్స్ ఉన్నాయి, మా హక్కులు మేము చెప్పాల్సింది పోరాటం చేస్తే ఏమవుతుంది అని చెప్పి మేము సెకండ్ లిస్ట్ కోసం ఈ ధర్నా చౌక్ దగ్గర రావాల్సి వచ్చింది సార్.
నా పేరు గణపతి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎగ్జామ్ రాసి అందులో ఆల్రెడీ అందరూ మెరిట్ లిస్ట్లో ఉన్నోళ్ళు. ఎవరు ఎప్పుడైతే ఆర్టిజన్ అంటే డిపార్ట్మెంట్లో చేసేటోళ్ళకు మార్క్స్ అయితే ఎప్పుడైతే యాడ్ అయినాయో అప్పుడు మాత్రమే వీళ్ళు 1:2లో పడిపోయారు. అంతకుముందు వీళ్ళందరూ ఆయా డిస్టిక్లలో కంప్లీట్గా చేస్తే అందరూ టాపర్స్. ఇప్పుడు ఆర్టిజన్స్ అంటే గత ప్రభుత్వం ఆర్టిజన్ వాళ్ళు 23,000 మందిని ఆర్టిజన్గా గుర్తించింది. 23,000 మందిని ఆర్టిజన్ గుర్తించి వాళ్ళకు 20 మార్క్స్ యాడ్ చేయాలి అనుకుంటే కంప్లీట్గా నోటిఫికేషన్ వేయకూడదు, ఏం వేయకూడదు, వాళ్ళకే రిక్రూట్ చేసుకోవాలంతా. 23,000 మంది అంటే ఎప్పుడు దాకా ఇక మా జీవితాలంతా వేస్ట్, మేము చదవడం వేస్ట్, మేము ఆ నోటిఫికేషన్ వేయడం వేస్ట్, అంతా వేస్ట్. ఎందుకంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో 20 మార్క్స్ యాడ్ చేయడం అంటే not a joke. ఒక్క మార్క్స్కు చాలా ఎంత కష్టపడాల్సి వస్తుందో అందరికీ తెలుసు. అలాంటిది 20 మార్క్స్ యాడ్ చేయడం వల్ల మేమంతా వెనుకబడిపోయినాం. సరే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉండొచ్చు, 20 మార్క్స్ మాకు వాళ్ళకు యాడ్ చేసిర్రు, అయినా మేము 1:2లో మేము వచ్చాము. మాకు పోల్ టెస్ట్ కండక్ట్ చేశారు, కండక్ట్ చేస్తే మేము అందులో క్వాలిఫై అయినాం. అందులో క్వాలిఫై అయిన తర్వాత మేము మిగిలినాం. ఎంతమంది ఉన్నాం మేము మా అంటే 150 180 మెంబర్స్ ఉంటాం. అంటే టోటల్గా ఎన్పిడిసి ఎస్పీడిసిఎల్లో 150 are 180 members ఉంటాం అంతే.
అంటే 1:2లో ఉండి పోల్ టెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళం. మాకు కూడా ఏదో ఒక విధంగా డిపార్ట్మెంట్లో జాబులు ఇచ్చేస్తే మా పని మేమేదో బతుకుతాం కదా. అలా కాకుండా మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారు, మళ్ళీ నోటిఫికేషన్ వేస్తే సేమ్ అదే ప్రొసీజర్. మళ్ళీ ఆ 23,000 మందిలో మా అంటే 500-600 మంది పోయిర్రు, మిగతా వాళ్ళు ఉన్నారు కదా. మళ్ళీ నోటిఫికేషన్ వాళ్ళకు మళ్ళీ 20 మార్క్స్ యాడ్ అవుతాయి. మా పరిస్థితి ఏంటిది మరి? మా పరిస్థితి ఏంటిది అంటే ఆ కోర్సులే బ్యాన్ చేయండి, గవర్నమెంట్ జాబ్కి ఆ కోర్సులే బ్యాన్ చేయండి, అవసరం లేదు. అనవసరంగా ఆశలు పెట్టుకొని చాలామంది చదువుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళు వేరే ఆల్టర్నేట్ చూసుకుంటారు కదా, వాళ్ళకు అవసరం లేదు. ప్రెషర్ వాళ్ళకు అప్లై చేయడానికి ఛాన్స్ ఇవ్వకండి. వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళనే ఫిల్ చేసుకొని డిపార్ట్మెంట్లతో నడిపియండి, అవసరం లేదు కదా. మేము టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. నెలలు నెలలు చదువుకొని కోచింగ్లు తీసుకొని ఎగ్జామ్ రాసి మళ్ళీ దాని తర్వాత మళ్ళీ పోల్ టెస్ట్ ప్రాక్టీస్ చేసి అంత అవసరమా?